చంద్రబాబు నాయుడు గారు డైవర్షన్ పాలిటిక్స్లో సింహ భాగాన్ని ఆమె పోషిస్తా ఉన్నారు మొన్న వరదల సందర్భంగా కూడా డైవర్షన్ చేయడానికి షర్మిలమ్మ గారు వచ్చేసారు నేను ఒకటే అడుగుతా ఉన్నా అమ్మ షర్మిలమ్మ గారు మీరు తెలంగాణలో రాజకీయ పార్టీ పెట్టారు శభాష్ మీ పార్టీ మీరు ఏదో పెట్టుకున్నారు అసలు రాజకీయంగా మీరు జగన్మోహన్ రెడ్డి గారితో పోటీ పడవలసిన అవసరం లేదు ఎందుకంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీ కలిసి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు పదహారు మాసాలు జైల్లో ఉండవలసిన పరిస్థితి ఏర్పడింది అలాంటి కాంగ్రెస్ పార్టీతో మీరు చేతులు వెళ్ళిపోయి అక్కడ పార్టీ పెట్టుకుంటే పెట్టుకున్నారని అనుకున్నాం మళ్ళా అక్కడ పార్టీ నుంచి మళ్ళా కాంగ్రెస్ పార్టీలో చేరి జగన్మోహన్ రెడ్డి గారి మీద యుద్ధం ప్రకటిస్తూ ఉన్నారు మీకు అసలు ఆస్తులత కదా ఉందా లేకపోతే రాజకీయత కదా ఉందా లేక చంద్రబాబు నాయుడు గారికి సహాయం చేయాలనేటువంటి కార్యక్రమంలో మీరు నిమగ్నమై ఉన్నారా నాకు అర్థం కావటం వల్ల చాలా దుర్మార్గం అని మనం చేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారి చేతిలో పప్పెట్ లాగా వ్యవహరించేటటువంటి కార్యక్రమం ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు డైవర్షన్ చేయాలి పాలిటిక్స్ అనుకుంటే అప్పుడు మీరు రంగంలోకి వచ్చేసి మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేటటువంటి కార్యక్రమాలు మీరు చేస్తున్నారు లడ్డు వ్యవహారం సీరియస్గా ఉన్నా కానీ శరమాబాబు గారు వచ్చి ఏదో రెండు మాటలు మాట్లాడతారు నేను అడుగుతా ఉన్నా మీకు ఆస్తి తగాదాలు ఉంటే నాకు అర్థం కాలేదండి కోర్టులో ఉన్నాయి తెలుసుకోవచ్చుగా అసలు ఇప్పుడున్న మీ కంపెనీలో మీకు వాటాలు ఉండడం సంగతి మీరు ఇప్పుడున్న కంపెనీలు చూశారా జగన్మోహన్ రెడ్డి గారి సిస్టర్ గాను రాజశేఖర్ రెడ్డి గారి కూతురు గాను మీరు అందరికీ ప్రసిద్ధులు దానిలో ఏం సందేహం లేదు కంపెనీల్లో కావచ్చు వస్తారు అయిపోయిన తర్వాత పాతి సంవత్సరాల తర్వాత మా చెల్లికి నేను వాటా ఇవ్వమంటే నేను ఇస్తానా చంద్రబాబు ఈమెంట్ నాకు అర్థం కాాలా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు చెల్లెలు ఉన్నారు మాకు చెల్లి మరీ దారుణంగా ఉందంట హెరిటేజ్లో సగం వాటా ఇవ్వనండి ఇస్తారా ఇవి నాకు అర్థం కాలేదు ఇప్పుడు టోటల్గా జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులన్నీ అటాచ్ చేయబడ్డాయి రాజశెడ్డి గారి మరణం తర్వాత కేసులు ఉన్నాయి గందరగోళాలు ఉన్నాయి అసలు ఆ కేసులు ఏమవుతాయి ఏమిటి అని టెన్షన్ ఏ లేదు నాకు వాటా కావాలి నాకు వాటా కావాలంటే అన్నకి ఇష్టమైతే వాటాలు ఇస్తాడు ప్రేమ ఉంటే వాటాలు ఇస్తాడు తన ఆస్తుల్లో వాటాలు ఇవ్వడానికి ఎట్ట నేను అడుగుతా ఉన్నా నీకేమైనా రైట్స్ ఉంటే యూ కెన్ ఛాలెంజ్ ది కోర్టు ఆల్రెడీ కోర్టుకి ఎక్కకూడదు అనుకున్నారు ఎక్కారు మా దురదృష్టం కోర్టుకి ఎక్కారు ఎక్కిన తర్వాత మీరు చేర్చుకోండి మాకు అభ్యంతరం లేదు కానీ ఎప్పుడు కావాలంటే అప్పుడు రావడం డైవర్షన్ పాలిటిక్స్ మాట్లాడేటువంటి కార్యక్రమం చేయటం చంద్రబాబు నాయుడు గారికి ఉపయోగకరమైనటువంటి రాజకీయాలు చేయటం కోసమే కాంగ్రెస్ పార్టీ కూడా ఉంది షర్మిలమ్మ గారు కూడా ఉన్నారు అనేటువంటి భావన కలగటం మా దురదృష్టమని మనవి చేస్తున్నాం ఇది చాలా దారుణమైనటువంటి అంశం దీన్ని ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా నేను కోరుతూ ఉంటాను షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా వ్యవహరించాలి తప్ప జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదల్లే కార్యక్రమాలు చేశారు